ప్రజల ఆస్తుల పరిరక్షణ కోసం ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిబద్ధతను చాటుకుంది ఇకపై ప్రజల ఆస్తులపై ప్రభుత్వ మాత్రమే ఉంటుంది అన్ని జిల్లాల నుంచి లాయర్లు వచ్చారు హైకోర్టు లాయర్స్ అందరూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని మీరు ఇబ్బంది తెలియట్లేదు దీని తాలూకు డేంజర్ ఎవరు చెప్పి ఒక సెషన్ పెట్టారు మా మంత్రి నాద మనోహర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పింది వింటే భయం వేసింది అందులో మరీ ఒకరు చెప్పింది నా పొలంలో నీ మొఖం ఎందుకు నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి నా తాతలు ఇచ్చిన ఆస్తిలో మీ ముఖం ఏంటి ఇందులో మా తల్లిదండ్రులు స్వార్థితం వాళ్ళ కష్టార్జితం ఈ ముఖ్యమంత్రి ఫోటో ఏంటి పొలాల్లో సరిహద్దు రాయల్లో మీ ముఖాలు ఏంటి ఇది ఎటు వెళ్ళిపోతుంది మీరు ఎవరేం చేయరా అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీస్తే చెప్పి నేను సాధ్యమైనంత చేస్తున్నా తీసేస్తామని చెప్పారు ఆ రోజు అది విశ్వాసమే నమ్మకమే కానీ ఈ రోజున అది ఒక సత్యం ఒక నిజం చంద్రబాబు గారు రాగానే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి ఆస్తులకి భద్రత కల్పించినందుకు మనస్ఫూర్తి వారికి నా ధన్యవాదాలు తెలుపు మీరు ఊహించగండి నేను పిఠాపురంలో భూమి కొన్నాను కొంటే దాంట్లో అప్పుడు ప్రభుత్వం మన ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది నాకు కూడా తప్పలేదు అది ఆయన నవ్వుతా ఆయన ఫోటో ఉంది అంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఆయన ఫోటోలు అసలు ఎప్పుడు లేదు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి అక్కడ ప్రభుత్వ ప్రతినిధి నువ్వు